Audio Jungle.
ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం పట్టణంలో డైమండ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం నాడు సేవా మందిర్లోని బ్లైండ్ స్కూల్ మరియు వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా trust president Imran, vice president నయాజులు మాట్లాడుతూ ఈ ట్రస్ట్ ద్వారా 100 సంఖ్యలో సభ్యులు ఉన్నామని, అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ డొనేట్ చేయడానికి కూడా అందుబాటులో ఉంటామని, అనేక సేవా కార్యక్రమాలు పట్టణంలో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైసీపీ నాయకులు ఆర్కే ఖలీల్ మాట్లాడుతూ ఇంత పెద్ద సంఖ్యలో ట్రస్ట్ ద్వారా సేవ చేయడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చిన యువతికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలతో ముందుకు పోతున్న వీరికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు షబ్బీర్, సాదిక్, ఫక్రుద్దీన్, అంజు, అర్ఫిక్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ఈ యొక్క వృద్ధాశ్రమంలో ఉన్న వారికి మధ్యాహ్న భోజనం అన్నదాన కార్యక్రమం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు భారతదేశానికి వచ్చిన స్వతంత్ర దినోత్సవ సందర్భంగా వారు చేయించిన యొక్క మంచి కార్యక్రమాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించాలని, వారు చేయించిన యొక్క మేలుకు నూరంతల ప్రతిఫలాన్ని ప్రసాదించాలని మేము వేడుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. మరి ఒకసారి ఈ యొక్క మంచి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
ఈ హిందూపురం ఆజాద్ నగర్లో మన డైమండ్ ట్రస్ట్ ఇది చేసినాము. మనం ఇప్పటి నుంచి ఇంప్రూవ్ కావాలని మనస్ఫూర్తిగా మనం కోరుతున్నాం. మన పిల్లలందరూ కలిసి కట్ట ఇది అయ్యి మన ముందుకు ఇంకా సాగాలని పోతా ఉన్నాం. రక్తదానం అన్నా కానీ ఈ సేవలు కానీ ఇవన్నీ మనం ముందుగా చేసుకోపోవాలని మన ఉద్దేశం ఉంది. మీరందరూ మనకి ఇది సహకరించాలి. అందరికీ నమస్కారం.
మా హృదయపూర్వక ధన్యవాదాలు. మాకందరినీ పిలిపించి ఈరోజు ముందర చూపిస్తున్నారు. వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి మేము ఎంతో సంతోషపడుతూ మేము కూడా దీంట్లో పాల్గొని మేము సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మా యువత గంతులేస్తూ సెలబ్రేట్ చేసే బదులు ఇలాంటి వారి మధ్యలో వచ్చి మేము పాలు పంచుకుంటే మా తల్లిదండ్రులలాగా వాళ్ళు కూడా మా కొడుకుల్లాగా ఫీల్ అవుతారని చెప్పేసి వీళ్ళ ఆలోచనకి మా జోహారు, మా ధన్యవాదాలు. ఇలాంటివి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము హృదయపూర్వకంగా వీళ్ళని కోరుతున్నాము. రక్త శిబిరం కానీ, బ్లడ్ విషయంలో కానీ, వీళ్ళు చికిత్స విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలో వీళ్ళు కేర్ తీసుకొని మేమున్నామంటూ వస్తున్న వీళ్ళకందరికీ మా సహాయ సహకారాలు తప్పకుండా ఎల్లప్పుడూ ఉంటాయి. ఇలాగే చేస్తుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
डायमंड सोशल वर्क हमारे बच्चों की तरफ से सबको मेरा सलाम है। जो भी करते हैं हमारे बच्चे बहुत अच्छा करते हैं। अब भी आगे बढ़ना है, हम इनके सब हमें भी साथ रहती हैं इनके। ये जो भी ये <clears throat> blood का हो या ये इंतकाल होगी सब उनका भी हो, फूड का हो या आश्रम का भी, सब भी बहुत अच्छा करते हैं इन्हों काम। आइंदा चल को अब भी करना है इन्हों सभी इंजॉय करने के दिना इनके अच्छे सो ऐसा छोड़ डाल को सभी इन्हों अच्छे काम करते हैं। इंशाल्लाह और भी करना है इन्हों, हमें भी इनके साथ रहते, हमारे बच्चों के साथ हमें भी साथ देते।
ఈ diamond social work charitable foundation ద్వారా మాకు సహాయం ప్రత్యేకంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు చేసినందుకు మీకు అందరికీ చాలా thanks, వందనాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు సిస్టర్ చెప్పినట్టు భారత రిపబ్లిక్ దినం కాబట్టి ఎంతోమంది మన మహానుభావులు మన కోసం తమ ప్రాణాన్ని కోల్పోయారు. వాళ్ళందరినీ మనం ఈరోజు తలంచుకుంటున్నాము. వారందరి యొక్క ప్రయత్నం ద్వారా మనకు స్వాతంత్రం వచ్చింది. అలాగే ఈరోజు మీరు ఇక్కడ వచ్చినప్పుడు మేము మాకు ఏం కావాలో అది మీకు తెలియజేశాము. మీరు అది మాకు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. మీ అందరి యొక్క మంచి మనసులకు మహానుభావ మా తరఫున మీకు అందరికీ చాలా చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా మళ్ళీ మీరు రావాలని కోరుకుంటున్నాము.
మా మిత్రులకి అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మా యొక్క డైమండ్ ఫౌండేషన్ చారిటబుల్ వర్క్ అందరికీ మా మిత్రులకి ఇంకా రాను రాని ఇంకా ముందుకు మంచి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని వాళ్ళకి సహకరించిన పెద్దలు market yard chairperson RK Firdaus Khaleel అన్న గారికి కూడా, మాతో పాటు ప్రెసిడెంట్ డైమండ్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ గారికి, నయాజ్ గారికి, మా మిత్రులకి అందరికీ పేరు పేరున సెల్యూట్ ఇస్తున్నాను.